గడ్డి ఇంకా దొంగలు చేపించి షెడ్ వేస్తే పోస్తే బుక్తాయి.
బుక్తా గడ్డి ఇట్లా
రెండు రోజులు ఇప్పుడు కొట్టుకొచ్చాం అనుకో గడ్డి మధ్య గిట్ట గడ్డి తింటాయి. ఇప్పుడు ఇక
లక్ష రూపాయలకు పది తెచ్చుకోరు,
లక్ష వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి లక్ష యాభై దగ్గర దగ్గర రెండు దాకా వచ్చి
లక్ష వెళ్ళిపోయినాయి. ఎట్లా మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ మంద మంది మళ్ళీ అట్లా ఉంది.
ఇక సొమ్ములు వాడిపోయింది రకమే. ఇక అప్పుడు ఇప్పుడు పోతులు అమ్ముతూనే ఉన్నా. ఇక నీకు ఇక పోతులు ఉంచుతాను గిచ్చి ఇంకా
పోతులు ఎంత ఎంత వయసుకు వచ్చినప్పుడు ఎన్ని నెలలు అప్పుడు అమ్ముతారు వాటిని?
సంవత్సరానికి
సంవత్సరానికి అమ్ముతారు. ఎంత ఎంత వస్తుంది వెయిట్ అప్పుడు వజన్ బరువు?
ఇక అంటే పంద్ర పదిహేను ఇప్పుడు మేపోయింది. ఇక వర్షాకాలం
నమస్తే, welcome to manalocalfarmer. ఈరోజు ఈ వీడియోలో దాదాపు మూడు సంవత్సరాల నుంచి మేకలు పెంచుతున్నటువంటి రైతు దగ్గరికి వస్తాం. నేను దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా మేకలు పెంచుతున్నట్టుగా చెప్తున్నారు. అది తెచ్చుకొని ఇప్పుడు ప్రస్తుతానికి వెనుక పెద్ద మందనే కనిపిస్తుంది. సో అవన్నీ కూడా మూడు సంవత్సరాల నుంచి కూడా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ స్థాయికి తీసుకొస్తున్నాడు. సో మధ్య మధ్యలో వీలైతే అమ్ముకుంటూ కూడా, అంటే మీట్ పర్పస్ కావచ్చు, లేకపోతే నార్మల్గా అమ్ముకుంటూ అమ్ముతున్నాడు కూడా తెలుస్తుంది. సో అంటే మాట్లాడదాం, అసలు మేకల పెంపకం ఎందుకు చేపడుతున్నారు, అసలు ఎట్లా ఉంది మేకల పెంపకంలో ఆదాయం కావచ్చు, లేకపోతే వాటి వ్యవహారాలను కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఈ వీడియోలో. నమస్తే అండి అంజయ్య గారు, ఈ ఊరు రాయపూల్.
అయిపోలే
సో ఎట్లా ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతారు మీరు?
మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాల నుంచి పెంచుతారా? ఎట్లా అనిపిస్తుంది? అంటే ఎన్ని తెచ్చుకోరు తెచ్చుకున్నప్పుడు?
తొమ్మిది పది పెట్టు పది తెచ్చిన
పది తెచ్చిరా? పది పది ఇప్పుడు ఎంత ఎన్నైనా ఎట్లా వాటికి ఎట్లుంటుంది?
అయినాయి.
డైలీ బయట మేపుతారా లేకపోతే స్టాల్ దొడ్లో కట్టేసి మేపుతారా?
దగ్గరనే అదేం బయట కుళ్ళనే మెత్త ఇక లేనిది చెప్పు.
బయటనే మేపుతారా?
అవి ఇక ఆనకాలం ఎండకాలం ఇక బయట తిరుగులే.
ఉత్తా బయట ఓపెన్ అనేది తిప్పుకుంటా మేపుతారు చిలకలలో.
ఇక నీకు నాకు పది ఇచ్చుకుంటా ఇక ఇచ్చింది.
ఎట్లా ఉంటుంది దీని మీద ఆదాయం మంచిగా ఉంటుందా మరి? ఎట్లా పెంచడం కానీ?
దీని మీద మెయింటెనెన్స్ మంచిగానే ఉంటుంది. మనం ఎంత మంచిగా చేసుకుంటే అంత ఇది.
పది ఎన్ని ఎంత పెట్టి తెచ్చుకోరు మీరు అప్పుడు ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు?
లక్ష రూపాయలు
లక్ష రూపాయలకు పది తెచ్చుకోరు,
లక్ష వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి లక్ష యాభై దగ్గర దగ్గర రెండు దాకా వచ్చి
లక్ష వెళ్ళిపోయినాయి. ఎట్లా మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ మంద మంది మళ్ళీ అట్లా ఉంది.
ఇక సొమ్ములు వాడిపోయింది రకమే. ఇక అప్పుడు ఇప్పుడు పోతులు అమ్ముతూనే ఉన్నా. ఇక నీకు ఇక పోతులు ఉంచుతాను గిచ్చి ఇంకా
పోతులు ఎంత ఎంత వయసుకు వచ్చినప్పుడు ఎన్ని నెలలు అప్పుడు అమ్ముతారు వాటిని?
సంవత్సరానికి
సంవత్సరానికి అమ్ముతారు. ఎంత ఎంత వస్తుంది వెయిట్ అప్పుడు వజన్ బరువు?
ఇక అంటే పంద్ర పదిహేను పదహారు
పదిహేను పదహారు కిలోలు వచ్చినప్పుడు అమ్మేస్తారు సంవత్సరం అయితే.
ఎప్పుడు అమ్మితే మనకు పైసలు అని రావు అది రావు. ఇక ఉంచుకున్నట్టు ఇక కారణానికి నిరాశ ఉంటుంది. ఆరు వేలకి ఏడు వేలకి ఏదో పోతుల.
పోతులను అమ్ముతారు, ఆడి అన్నీ ఉంచుకుంటారు, మేకలన్నీ ఉంచుకుంటారు.
ఇక మరి పెంపు కావాలి.
అదే పెంపు కావాలి.
ఇక పోతుల ఆడి పంపితే ఇక మనకేముంటాయి, ఇక మూదాలు ఉంటాయి, కోనలు బాయ్. ఇక కోనలు ఉంటే ఆ మొదళ్ళు కోనలు ఉంటేనే పెంపు అవుతాయి. ఇక అన్ని మటకిస్తే ఏడవుతాయి.
ఇప్పుడు ఎన్ని ఉంటాయి మీ దగ్గర ఇప్పుడు మందల?
ఇక అరవై పెట్టు.
అరవై ఉంటాయా? సో మధ్యలో మధ్యలో అమ్ముకుంటూ వస్తారు మళ్ళీ.
మరి ఇక ఇవన్నీ ఉంచాలంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు కావాలి.
సో మీ అన్ని ఇంత మేపుతారు, ఇంత చేస్తారు, కానీ మీకు ఒక నెలకు మీరు అమ్ముతున్న వాటిని చూసుకుంటే ఎంత ఎంత వస్తుండొచ్చు ఇన్కమ్ మీకు? పైసలు ఎన్ని వస్తుండొచ్చు నెలకు ఒక సుమారుగా వేసుకుంటే అందా?
ఇక ఒక సుమారు ఇక ఒక సంవత్సరానికి పెట్టుకుంటే ఒక లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు సంవత్సరానికి అంతే, ఎక్కువేం రావా?
ఏమో మధ్య మధ్యలో మనం లెక్క పెట్టుకోండి. ఇప్పుడు నేను వేసాను ఇంకో పది అమ్మినాకో ఇక పదివేలకు పెట్టుకున్నా
అట్లా అవుతుంది. నెలకు ముప్పై నాలుగు వేలు వస్తాయా?
ఇక
ఎట్లా ఎట్లుంటుంది అంటే వీటికి ఏమైనా స్పెషల్గా ఏమైనా తీసుకుంటారా, కేర్ ఏమైనా తీసుకుంటారా, ఏమన్నా రోగాలు వస్తుంటాయి ఎట్లుంటుంది చేస్తారా?
ఇక మందులు బొందులు తెస్తాం. దవాఖాన పోయి
ఏం ఉంటుంది, ఏమొస్తుంటుంది వీటికి రోగాలు?
ఇక జాబ్ అంటే దుమ్ము అంటే పుర్రోగం అంటే మాట అంటారు ఇప్పుడు రాయగానే. ఇక పుర్రోగ దొమ్మ తోకు పుర్రోగం అంటే ఇక సన్నజీవాలకు ఇక ఏదో ఒకటి ఉండే ఉంటుంది ఇక గట్ల.
అట్లా మరి ఎంత ఖర్చు అవుతుంది మరి దీని మీద? ఎట్లా ఎట్లా ఏమైనా రోగాలు?
ఇప్పుడు పోయినప్పుడు ఇప్పుడు దవాఖాన పోతాం అనుకో, ఇప్పుడు ఓ రెండు వేలు కావచ్చు, మూడు వేలు కావచ్చు. ఇక ఆయన లాభం లేని తీస్తాడా? ఇక అంతే. ఇక గిట్ల ఏమైనా చూస్తే అయితే చెప్తే మా భార్య పోయి తెస్తుంది ఇరపట్నాల. ఇక బాబా నాయన ఉన్నాయి
మరి ఇప్పుడు ఏంది వర్షాకాలం ఎండాకాలం మేపుడు ఇట్లా బయట ఓపెన్గా తిప్పితే ఏం కదా, తిప్పుతారా? తిప్పడానికి అవకాశం ఉంటుందా ఎట్లా?
ఎప్పుడైనా తిప్పేది. ఇక ఇక ఆయనకు నాకు
నిలబెట్టి మేపేది ఏం లేదా? నిలబెట్టి మేపేది ఏం లేదు.
ఏం లేదు.
అలవాటు అయితే మేప మేకలు నిలబెట్టి మేపుతందుకు
ఇప్పుడు ఇట్లా షెడ్ వేసా గడ్డి ఇంకా దొంగ చేపించి షెడ్ వేస్తే కోస్తే బుక్తాయి.
సెట్ వేసి బుక్తే గడ్డి ఇట్లా.
రెండు రోజులు ఇప్పుడు కొట్టుకొచ్చాం అనుకో గడ్డి మధ్య గిట్ట గడ్డి తింటాయి. ఇప్పుడు ఇందా రెండు రోజులు ఎంత అనుకో ఇక వెళ్తాయి. ఇక మనం అవి అవి అలవాటు చేయక ఇట్లా బుల్ల పంపేది అదే అలవాటు.
ఎట్లా మేకలు పెంచుకోవడం మంచిగా ఉంటుందా, గొర్రె పొట్టేలు పెంచుకోవడం మంచిగా ఉంటుందా?
ఏదంటే కష్టపడితేనే అన్నం ఏదైనా.
అదే కష్టపడుతున్నా కానీ కష్టపడితే కూడా దేంట్లో మంచి ఫలితం వస్తుంది?
ఇక నాకైతే నేను వీటిని దేవుతున్నా వీటితోటి నాకు బిల్ పెట్టి జరుగుతుంది.
మంచి ఫలితం ఉంది.
పది తింటున్నావు పోతాయో ఇక దేవుడు. ఇక మన కష్టం మనకే.
ఈ మధ్యలో బాగా ఎక్కువ మంది ఇటు జీవాల పెంపకాలు, గొర్రెలు, పొట్టేలు పెంచుకోవడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు జనాలు. సో మీరేం చెప్తావు, నువ్వు బాగానే మూడేళ్ళ నుంచి పెంచుతున్నావు కదా, ఎట్లా మంచిగా ఉంటుందా మరి, మంచి ఆదాయం ఉంటుందా, ఎట్లుంటుంది కష్టపడ్డా?
కష్టపడ్డా కానీ ఆదాయం ఉంటుంది. ఆ కష్టంతో ఫలితం. ఇక కష్టం లేదు నిమ్మదంగా రోడ్ల పని తిరిగి మేకలు కావాలంటే కానీ ఇక ఊరు అనక పల్లె అనక ఇవే నమ్ముకోవాలి, ఇవే నమ్ముకోవాలి.
నువ్వే ఉండాలి.
ఇది ఒక మంచి పెట్టినా ఇప్పుడు పది ఇప్పుడు రోజుకు వెయ్యి రూపాయలు మనం తినేసి బువ్వ గిట్ట మందు ఇక వెయ్యి రూపాయలు. ఇక అదే మనమేమంటే ఓ మండ కొట్టచ్చు, ఏమన్నా చేను మారిపోతే కొత్తోడు ఈ గడ్డల పొంది తెలియదు.
మనమే ఉంచి మేపుకుంటే అయిపోతుంది.
మనకున్న శబ్దం నీకు ఉంటుందా?
ఉండదు ఉండదు.
ఉండదు. ఎవరు ఇక ఇంట్లో ఇంట్లోడైనా మంచిగా ఉండాలంటారు.
అదే.
ఇప్పుడు కూలీలు పెడితే ఇప్పుడు ఈయనున్న చెప్పినప్పుడు దెల్లి కొడతాడు, ఇక్కడ పోతాడు, మళ్ళీ వస్తాడు, టైంకు ఇక పలానా టైంకి వస్తాడంటాడు, ఇస్తాడు. మనకేముంటుంది? ఇక కాయాలి మేపాలి, మంచిగా మేపితే రెండు రెండు వేస్తాయి. వీళ్ళు ఒకటి ఆరు వీళ్ళు
ఎట్లా సంవత్సరానికి ఎన్నిసార్లు ఇంతాయి? సంవత్సరానికి
సమ మంచిగా మేపితే ఇక సంవత్సరానికి రెండు ఇస్తాయి.
రెండు ఈతలు అవుతుంది. సో ఈతకు ఎన్ని పిల్లలు వేస్తుంది?
ఇక మూడు మేకలు మూడు మూడు వేసినాయి, ఇవన్నీ రెండు రెండు.
అన్ని రెండు ఉండే. సో ఇప్పటిదాకా మీకు అన్ని రెండు ఉండే వేస్తున్నాయి, తక్కువ ఏం వేస్తలేవు.
ఇక తొలతూరు మార్క అంటే ఒకటి చెప్పాయి.
ఒకటి ఈతలు పెద్ద మేకలు ఈతలు పెరుగుతూ ఉంటే రెండు రెండు వేస్తున్నారు, రెండు మూడు.
పెద్ద మేకలు అయితే ఇక ఇక అన్నం తీరు.
తిండి తీరు.
నువ్వు అది వెళ్ళి ఇది మీద అంటే గుడ్డలు హిడ్చుకుని పోతుంది, ఇది సాగు విలువ పెడతాయి. మంచిగా అన్నంలా ఫలితం.
సో
ఇప్పుడు గిసం దాన పెట్టి గిట్ల షెడ్ వేసుకున్నాం అనుకో, ఓ లక్ష రెండు లక్షలు పెట్టి దాంట్లో పెంచినా కానీ మంచిగానే అవుతాయి. ఇట్లా వాకింగ్ లెక్క జర తిప్పాలి, అట్లా పోయి ఇట్లా తిప్పుకొచ్చి నీళ్ళు ఆపి మళ్ళీ కొడితే ఉంటాయి. అలానే ఉంటే ఇక కాలు రింగులు పట్టినట్టు ఏదో జబ్బు వస్తుంది. మంచిగా అయినా అంతే. ఇప్పుడు నువ్వు ఊరుకోకూడదు, కాలు చేతులు వస్తాయి. ఇక మనం తిరిగినాం అనుకో పానం ఉల్లాసం ఉంటుంది, గాలి తిరిగినాం అనుకో రోగం రాదు. నీ ఇంట్లోనే ఉన్నాం అనుకో ఇక ఏదో పది రూపాయలు ఖర్చు అయితే కానీ ఆదాయం పెరగదు. ఊళ్ళుంటే ఏమో ఇక ఏదంటే దానికి పోదాం దీనికి పోదాం ఏదో చెడ్డ బుద్ధులు పుట్టు.
సరే, మొత్తం మీద ఎట్లా అనిపిస్తుంది మూడేళ్ళ నుంచి పెంచుతున్నారు?
ఇప్పటికైతే మంచిగానే ఉంది సార్. నాకు నాకు అవి మీదనే ఉంది. గొర్రెలు ఉంచాయి. ఇక నేను ఏర్పడ్డ ముగ్గురు అన్నదమ్ములు. ఇక ఒక ఆయన రైస్ మిల్ ఉంటాడు, ఒక ఆయన ఇక నీ బాయో నా బాయో పట్టేస్తాడు. ఇక నా సొంతం చేసుకుని మేము. ఇక మా బామ్మర్దికి ఇచ్చిన జీతాలు ఉంటాయి. ఈ జీతాలు అల్లుళ్ళు ఇక్కడ అక్కడ పోతారు. జీతాలు ఉంటే గరమని కొట్టేసే ఇక ఆరు నెలల గట్ట మూడు నెలల గట్ట అంటే దగ్గర దగ్గర పోదా ఇక గుల్చో గుల్చో పెట్టి అప్పటికప్పుడే కట్టేసి కొట్టుకో.
మొత్తం మీద మంచిగానే ఉంది కాదు?
ఇప్పటికైతే ఇక కష్టం ఉంది, అన్నం మంచిగానే ఉంది ఇప్పటికైతే.
ఓకే సార్, మంచిది. ఇది అంజయ్య చెప్తున్నారు. దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా మేకలు అయితే మేకలు తెచ్చి పెంచుకుని అయితే పెంచుకున్నట్టు చెప్తున్నారు. ఇప్పటివరకు మూడు సంవత్సరాలు అయితే పెంచారు. సో సంవత్సరానికి మంచి ఆదాయాన్ని కూడా దీని నుంచి పొందుతున్నట్టు చెప్తున్నారు. మేకలు మేకలైనా గొర్రెలైనా గొర్రె పొట్టేలైనా కూడా మనం వాటి మెయింటెనెన్స్ మంచిగా ఉండి వాటికి మంచి ఆహారాన్ని అందిస్తే కనుక మంచి గ్రోత్ వస్తుంది, మంచి ఎక్కువ పిల్లలు కూడా పెట్టి సంతతి కూడా ఉత్పత్తి డెవలప్ అవుతుంది, మంచి ఆదాయాన్ని కూడా మనం దాన్ని పొందొచ్చు అని కూడా అని చెప్తున్నారు. దీనికోసం చిన్న షెడ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. సో ఎక్కువ మాక్సిమం తిప్పుతూ అంటే సాంద్ర పద్ధతిలో మేపుతూ వీలైతే అంటే అట్లాంటి అట్లాంటి సందర్భం లేకపోతే అంటే తిప్పి మేపేంత సిచ్యువేషన్ లేకపోతే కూడా స్టాల్ ఫీడింగ్ టైప్ కూడా కొంత శనగ పొట్టు కంది పొట్టు కూడా తెచ్చి మేపుతున్నట్టు కూడా ఆయన చెప్తున్నారు.